కోటయ్య గారు దానికి భిన్నమైన వ్యక్తి. కోటయ్య గారు గతంలో ఉన్నారు, ఇప్పుడున్నారు, భవిష్యత్తులో కూడా ఉంటారు. ఎందుకుంటారు? ఎవరు ఏం చేశారు? ఈయన నిఖాల్స్ అయినటువంటి వ్యక్తి. ఈ దేశంలో ఇండస్ట్రీ లేదు, పారిశ్రామికంగా అభివృద్ధి లేదు, చదువు లేదు, వైద్యం లేదు. అటువంటి ఈ పరిస్థితుల్లో వ్యవసాయమే వెన్నెముకగా భావిస్తూ, రెండవది చేనేత వృత్తి, వ్యవసాయం తర్వాత చేనేత వృత్తి మీద ఆధారపడి ఈ దేశంలో ఇప్పుడైతే పవర్ లూమ్స్ వచ్చినాయేమో, అప్పుడు హ్యాండ్లూమే మొత్తం. ఎంతో సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటే కోటయ్య గారు ఆయనకున్నటువంటి తెలివితేటలతో, అవగాహనతోటి వృత్తిని పరిరక్షించడం కోసం దేశవ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఈ రంగంలో నిరుద్యోగం తీరుస్తూ ఈ నూలు మిల్లులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా, దేశవ్యాప్తంగా కూడా నూలు మిల్లులు ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి. సొసైటీలు ఏర్పాటు చేసి సొసైటీల ద్వారాగా మరి ఉత్పత్తి చేయటం, కొనుగోలు, గవర్నమెంట్ కొనుగోలు చేయటం, అనేక విధాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి దశ దిశ ఈ రంగంలో చూపించినటువంటి వ్యక్తి. ఈయన్ని అనేక విధాలుగా పారిశ్రామికవేత్తలు ప్రలోభ పెడతానికి ప్రయత్నం చేసినప్పటికీ ఎక్కడా కూడా తొణుక్కోకుండా ఈ కార్మికుల కోసం, ఈ చేనేత వృత్తిని పరిరక్షించడం కోసం, వీళ్ళు ఈ వృత్తి కనుక కనుమరుగైతే వీళ్ళు రెండవ దానిలోకి, రెండవ వృత్తిలోకి ప్రవేశించలేరు, చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి దారితీస్తుంది అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కొట్లాడి పెట్టుకొని 11 రకాల వస్త్ర ఉత్పత్తికి రిజర్వేషన్ కల్పించి, ఇది చేనేతకు సంబంధించి భారతదేశ వ్యాప్తంగా కూడా పేరున్నటువంటి వ్యక్తి. ఈ నియోజకవర్గానికి, ఈ జిల్లాకి తీసుకున్నట్లయితే కోటయ్య గారు వ్యవసాయాన్ని, మాది ఇసుక ప్రాంతం అండి, మేము చేనేత ఏతర రంగాలకు సంబంధించిన వ్యక్తులమే, మేము వీవర్సం కాదు. అయినా కోటయ్య గారు అంటే ఆరాధ్య దైవంగా భావిస్తాం. మాకు ఇక్కడ తోటవారిపాలెం పంపింగ్ స్కీమ్ 55 సంవత్సరాల క్రితం టెక్నాలజీ లేని రోజుల్లో, డబ్బు లేని రోజుల్లో, మీడియా అభివృద్ధి లేని రోజుల్లో, విద్య లేని రోజుల్లో వీళ్ళు అంతా వలసపోతా ఉంటే వ్యవసాయ పనులు లేక రైళ్లు పట్టుకొని, బస్సులు పట్టుకొని ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్తా ఉంటే చూస్తూ ఊరుకోలేక ఇతను పరిశీలించి, పరిశోధించి ఇక్కడ నీళ్లు పారించాలి, ఈ కృష్ణానది నీళ్లు అక్కడికి రావాలి, ఎట్లాగా ఏంటి అని అంటే ఒక నిపుణుల బృందాన్ని తీసుకొచ్చి ఇక్కడకు చూపిస్తే ఇసుక నీళ్లలో నీళ్లు పారవు, ఎట్లండి కోటయ్య గారు మీరు పిచ్చోళ్ళ మంచోళ్ళ ఏంటిది ఇది అని అంటే, మీరు పిచ్చోళ్ళరా, మీరు రండి పరిశీలించండి చెయ్యండి అని చెప్పి లైన్ చేసి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి రాష్ట్రంలో మొట్టమొదటి లిఫ్ట్ ఇరిగేషన్ ఎక్కడైనా ఉంది అని అంటే.